పనస చెట్టు ఎప్పుడూ ఇంతే కదండి, చాలా కాయలతో ఉంటుంది. సో పనసకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే ఈ పనస చెట్టు ఎందుకు తీసాను అని అంటే టూ థౌజండ్ సెవెన్ ఆ టైం అనుకుంటానంటూ, no no two thousand four two thousand ఫోర్లో మాకు శర్మ గారు అని ఒక ఆయన ఒక కొన్ని పనస తొనలు తీసుకొచ్చి ఇచ్చారు. మా అమ్మమ్మ వాళ్ళకి కూడా పనస చెట్లు ఉన్నాయి, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి తినేటప్పుడు. సో మా అమ్మగారు ఏం చేశారంటే ఆ గింజల్ని మట్టిలో పెట్టారన్నమాట. అవి మొక్కలు వచ్చాయి, మూడు మొక్కలు వస్తే మేము ఉండే రెంట్ హౌస్లో, అంటే మా నాన్నగారు ట్రాన్స్ఫర్స్ దృష్ట్యా మేము రెంట్ హౌస్లోనే ఉండేవాళ్ళం. సో ఆ మొక్కను అలా క్యారీ చేయడం మా వల్ల అవ్వదని చెప్పి మా పిన్ని వాళ్ళకి ఇచ్చామన్నమాట ఈ మొక్క. రెండు మొక్కలు ఇచ్చాం, రెండు మొక్కలు వాళ్ళు నాటారు. నాటిన ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఆ చెట్టు కాయలు ఇస్తూనే ఉందండి. సో దాంతోపాటు మామిడి చెట్టు కూడా అన్నమాట. సో నేను మొన్న వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశాను. పనస చెట్లు పల్లెటూరులో మొక్కలనేవి తొందరగా వీడియో తీయనివ్వరండి, అయినా తీశాను నేను.